అదే Director చేస్తున్నప్పుడు ఈ షాట్ నేను ఇంకా బాగా తీసిండేదాన్ని, కరెక్ట్ గా తీయట్లేదు, మురళీ మనోహర్ కన్నా నేనే బెటర్ డైరెక్టర్ అని కానీ, లేదా great Murali Manohar is great director అని కానీ.
Feeling? <laughs> లేదు సార్. లేదు. ఆ, ఈ- మో- లేదు సార్, అలా నేను నేను చూడను. మెంటల్ పీస్ పోద్ది అలా చూస్తే. ఆ, నేను ఇంకా బెటర్ చేయొచ్చు. ఆ- ఆ కాంపిటేటివ్ స్పిరిట్ ఓకే, గుడ్, తీసుకెళ్తుంది, it will take you to places. కానీ సెట్ వైబ్ స్పాయిల్ అవ్వకూడదు అని నా
అవును, మీరు ఎంతవరకు ఉండాలో మీ క్యారెక్టర్ వరకు.
బౌండరీస్ అంతే. అండ్ కానీ నా క్యారెక్టర్ గురించి, నా లైన్స్ గురించి ఏమైనా డిస్కషన్ పెడితే sir is very open towards discussion. So he'll always ask, Faria, what do you think about this? And he'll take inputs and he'll use them. He'll actually be interested in knowing my opinion. So that is what I value the most. More than
మీరు అక్కడ మీ ఈగో సాటిస్ఫై అయింది
ఈ చెప్పొచ్చు అట్లా.
కదా?
Yeah, definitely, because uh, I have been in situations where I can be replaceable. Heroine character చాలా అప్పుడప్పుడు అనిపిస్తుంది కదా, okay, if not this girl, this girl can do, if not this girl, this girl can do.
Yes. అంటే ఎవరో ఒకరి చేత మరి చేయించుకోవాలి కదా, సినిమా అయితే చెయ్యాలిగా.
ఆ, అంతే కదా. కానీ when he said, when people come and tell me that this story I made for you only, when I when I made when I thought of this character, నాకు ఫారియానే మైండ్లోకి వచ్చింది అంటే ఓకే అండి, done. I I want to be present where people want me.
Correct, అదే కదా చాలా ప్రిఫరెన్స్ మన్నే కోరుకుంటున్నారంటే మన మొరల్ బూస్టప్ అవుతుంది, ఆ?
Yes.
మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, ఒక చిన్న ఈగో వస్తుంది, ఆ?
అవును. Yeah,
ఒక చిన్న సెల్ఫ్ ప్రైడ్ వస్తుంది.
అవును.
That's almost enjoyable కదా being in sets అలాంటప్పుడు కదా.
Yes yes yeah హండ్రెడ్ పర్సెంట్. అండ్ అప్పుడు whatever you give from your side is is respected, is yeah is accepted, it is respected, so it's good.
Complete Full rather. Okay, so మీరు జాతిరత్నాలు బాగా ఎంజాయ్ చేశారా, ఈ సినిమా బాగా ఎంజాయ్ చేశారా?
జాతిరత్నాల్లో ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ షూట్ చేశాను సార్.
అవునా?
అందులో ఆ, అందులో ప్రమోషన్స్ లో చాలా ఎంజాయ్ చేశాను.
అయ్యో నాకు గుర్తుంది, మీరు రైతు బజార్లోనే గట్ట నిలబడి రైతులు అక్కడ కూరలు అమ్మే వాళ్ళందరితో మాట్లాడాలు, సినిమా చూడండి జాతిరత్నాలు అని చెప్పడం.
అవును.
I remember all that.
అవును, చాలా చాలా ఎంజాయ్ చేశాను. And Naveen is such a great co actor అండి.
అవును.
So caring and so he's a genius అనుకుంటాను నేను. He's my inspiration in you know taking up more things in the industry, because the way he is so in sync with the director కదా, like constantly thinking about what will the audience like, what will they connect with, what can I do to make this scene better. అది చాలా ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది నాకు. So my first interaction with an actor was that on set.
నవీన్తో.
మీరే అనుకోండి, అంటే my standards have been so high <laughs> since my first film అన్నట్టు. సో That that of course is unmatchable. కానీ ఈ సినిమాలో అసలు జీవన్ అన్న, రాజ్కుమార్ అన్న, వంశీ, నరేష్, క- వి- మేమందరం కలిసి ఉంటే వైబ్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది సెట్లో.
కసిరెడ్డి.
డైరెక్టర్కి చాలా కష్టపడి he has to handle us.
Yes.
So this was slightly more fun because all of us were together.
కానీ జాతిరత్నాల టైంకి మీరు ఒక అంటే ఫ్రెష్ ప్రోడక్ట్.
<laughs> అవును.
ఇప్పుడు కొత్త ప్రోడక్ట్ మార్కెట్ లోకి వచ్చింది అనుకోండి, అది అసలు దాని మీద ఫీడ్బ్యాక్ తీసుకుంటారు కదా.
అవును. అవును.
అదే మీరు కొన్నారంటగా కొత్త సబ్బు, ఎలా ఉంది, బాగుందా, మంచి వాసన వస్తుంది, ఇలాంటి ఏదో మా- అలాగా మీరు జాతిరత్నాలు సెట్ షూటింగ్కి వెళ్ళడం మొదలెట్టిన first one two three four days మీకు ఎలా అనిపించింది అక్కడ అనుదీప్తో చేస్తున్నప్పుడు?
Mm. ఆ. Mhm. Mm. Mm. కొంచెం అవుట్ ఆఫ్ ప్లేస్ ఫీల్ అయిన అయ్యాను. కానీ అది ఎవరికి తెలియకుండా నేను మేనేజ్ చేసుకున్నాను.
మేనేజ్ చేసుకున్నారు.
Because కొంచెం ఇంటిమిడేటింగ్ ఉంది అండి. Industry is is so much bigger than who you are కదా. అండ్
కానీ మనకన్నా పరిశ్రమ ఎప్పుడు పెద్దదేక.
<laughs> అవును. కానీ ఆహ్, కొత్త కొత్తగా వచ్చాను. Maybe something wrong if I say or I do, I don't want to spoil my opportunities లాగా కొంచెం రిజర్వ్‌గా ఉండే అప్పుడు. But as I understood that people appreciate transparency, they appreciate genuine genuinity. So I became more eased into it.
Okay, ఎవరు మిమ్మల్ని బాగా అంత is create చేసిన వాళ్ళు? స్వప్న గారా?
Nag Ashwin గారు.
నాగేశ్వన్ గారా?
Yeah! He's my godfather అనొచ్చు. <chuckles> Yeah!
అవునా?
Yeah! Yeah! He's he has made me so comfortable and I feel like I found the best mentor in him because he is so grounded, so down to earth, so chilled out అనొచ్చు. Um, that he's like ఏమైంది చిట్టి, ఆల్ చిల్ చిట్టి అట్లానే ఉంటది. And that's how like my nervous system was completely at ease.
అంటే మీరు థియేటరు, డ్రా డ్రామా, సంగీతం, డాన్సు, రైటింగు, ఇది వేరే ప్రపంచం నుంచి మీరు ఒక ఏలియన్ లాగా టక్కుమని సినిమా ఇండస్ట్రీలో పడ్డారు కదా?
<chuckles> Yes. Yes.
పడినప్పుడు అసలు ఆ ఫీలింగు, వీళ్ళందరితో ఎలా మూవ్ అవుతాం మనం, ఆ, అసలు ఎలా ముందుకెళ్ళాలి అని ఎక్కడ పేరెంట్స్ పేరెంటల్ గైడెన్స్ ఉందా అక్కడ?
Of course. Of course. Fully, fully. వాళ్ళు ఆహ్, my parents వాళ్ళు సినిమా బ్యాక్‌గ్రౌండ్ నుంచి లేదు అని ఎప్పుడు ఆ ఆ బ్యారియర్ లేదు. వాళ్ళకి వాళ్ళు చాలా జనరల్‌గా నాకు అడ్వైస్ ఇచ్చేవాళ్ళు. అంటే whatever they say is a universal advice. ఎక్కడైనా వర్క్ అవ్వచ్చు అది.
And the other thing is, before I did Jathi Ratnalu, I was part of two other sets. One is Most Eli- Eligible Bachelor, where I was doing one small cameo, and one is um, Rise of Shivagami, which was a shelved project.
ఎందుకు?
I don't know, technical issues with the production house.
Hmm.
But అందులో ఒక క్యారెక్టర్ చేశాను. It was a character of a eunuch.
Okay.
And uh, uh, I still remember the director, uh, he Deva Katta sir. He came when on my first day of shoot and he said, ఛే ఛే ఛే, నాకు ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత అం- అందమైన అమ్మాయికి నేను బియర్డ్, స్టబుల్ బియర్డ్ వేసాను, ఇంత యాజ్ అ గెటప్ ఇచ్చాను, సారీ అమ్మా, నువ్వు ఏం అనుకోద్దు. కానీ నా క్యారెక్టర్ నా మైండ్లో ఎంత ఇష్టమైన క్యారెక్టర్ అండి అది. విలన్ క్యారెక్టర్ ఇచ్చారు నాకు, ఒక చిన్న క్యారెక్టరే ఆ వెబ్ షోలో. Mrunal Thakur was leading it at some point, but and we shot in Pune for many days. We shot there. I had a life where ఒక చిన్న మినీ వ్యాన్లో ఒక చిన్న డోర్, ఇంతే స్పేస్ ఉంటుంది, అందులో టూ బెడ్స్ ఉంటుంది, and that also sharing. So I have done that also. Even on Most Eligible Bachelor I had single vanity. అందులో అప్పుడప్పుడు షాయద్ వాష్రూమ్ కూడా ఉండదు. అ- అలాంటివి వ్యాన్స్ కూడా షేర్ చేశాను. సో ఆ ఎక్స్పీరియన్సెస్ వచ్చినాయి. దాని నుంచి లెవెల్ అప్ లాగా నాకు జాతిరత్నాలు వచ్చింది కదా. So I was already grateful that okay, wow, I'm lead now. <laughs> So yeah. కొంచెం
అదే అంటే మీరు చెప్పాను కదా, మీకేమీ తెలియనప్పుడు ఈ ఇబ్బందులు, వాష్రూమ్ కూడా లేదంటున్నారు వ్యానిటీలో కదా.
హ్మ్. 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 యాహ్!
ఒక్కసారి అంటే అది తెలుగులో ఒక సామెత ఉన్నది, తెలుసుకోవాలి మీరు ఇవన్నీ.
హ్మ్. అవును. చెప్పండి.
తంతే బొర్లు బూర్లు గంపలో పడినట్టు, తంతే చేస్తే బూర్లు, you know బూర్లు,
కిక్ ఆ! flute. Fruit. బూర్లంటే?
పూర్ణాలు, you know పూర్ణం బూర్లు హిందూస్ ఫెస్టివల్స్ లో వండుకుంటారు.
ఓకే.
సో ఆ దానిలో ఆ బాస్కెట్ లో పడ్డాడంటే ఇల్లేవాడు తంతే, ఇంకేంది, అక్కడే కూర్చుని హ్యాపీగా బూర్లు తింటాడు.
ఓకే. Yes. Yes.
That is how Jathiratnalu happen to you.
<laughs> అవునండి. నిజమే.
కరెక్టా? నాగశ్విన్ గారు ఒక బూరే, స్వప్న దత్ గారు ఒక బూరే, నవీన్ ఒక బూరే, ఆ?
హ్మ్. అవును.
ప్రియదర్శి ఇంకో బూరే, అన్ని బూర్లే, మోస్ట్ డెలిషియస్ బూర్లు.
అవునండి. <chuckles> యెస్. నిజమే.
అండ్ మీకు ప్రియాంకతోనా స్వప్న దత్తతోనా ఎవరితో మీరు ఎక్కువ క్లోజు?
హ్మ్. ప్రియాంక మోర్. స్వప్న అక్కతో కొంచెం భయముంటది.
అవునా? ఎందుకు?
అక్క గదా! Like she is ఆహ్, she is I I like I like to look at her and be like, yeah! I'll just watch from one corner and learn from you అంతే. Priyanka is more like, okay, what's going on? ఏం జరుగుతుంది?
సాఫ్ట్గా ఉంటుంది ప్రియాంక గారు.
యాహ్!
స్వప్న గారు కొంచెం యాక్షన్ ఓరియంటెడ్ కదా?
స్ట్రిక్ట్ అక్క. <laughs> Yeah! Yes. But both of them have looked out for me like anything అండి.
హ్మ్.
They where wherever needed they will put my name. They will talk good about me. I know this.
మీ దగ్గర బ్యాడ్గా మాట్లాడుకోవడానికి ఏముంది?
<laughs>
ఉందా?
ఉండొచ్చేమో.
కానీ మనకు తెలియ
Sometimes I say stupid things sir.
అవునా?
Sometimes అందుకే కదా ఆహ్, నాకు లైవ్ ఇంటర్వ్యూస్‌తో ఎక్కువ భయం. అండ్ ఇవి like continuously if I sit through interviews for many number of hours అప్పుడప్పుడు ఏదో ఒకటి చెప్పేస్తాను నేను. <laughs> Like like sometimes I say things that maybe I don't even mean but it's coming from anger or something.
Impatience.
ఆ! సో, అది కొంచెం చిల్‌గా <laughs> మాట్లాడాలి.
అంటే అవన్నీ కూడా ఎక్స్పీరియన్సెస్ కదా.
Yes. Hundred percent.
మీ అబ్జర్వేషన్స్ లేదా మీ మైండ్ సెట్ లేకపోతే మీ తాలూకా మీరు ఇందాక చెప్పినట్టుగా సెన్స్ ఆఫ్ కమ్యూనికేషన్ ఇవన్నీ మారినాయా ఫ్రమ్ జాతిరత్నాలు ఇప్పటి వరకు?
హ్మ్. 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 Yes. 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 Definitely మారాయి.
మార్పు వచ్చిందా?
యాహ్! అవును.
అంటే ఇప్పుడు మీరు బెటర్గా మాట్లాడుతున్నారు అని అనిపిస్తుందా?
Yes. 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 Hundred percent.
ఆ?
And hundred percent.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా కరెక్ట్గా మాట్లాడుతున్నాను నేను,
కన్సైజ్‌గా ఆహ్, ఇంటెన్షన్‌తో డెఫినైట్‌లీ. యెస్.
మాట్లాడుతున్నాను అని ఒక నమ్మకం వచ్చింది మీకు.
అవును. యెస్.
ఆ?
అవునండి.
మీకు నటిగా బాగా నమ్మకం వచ్చిందా? నేను సినిమా ఇండస్ట్రీలో గ్యారంటీగా నిలబడిపోతాను, నేను ఇంక నాకు తిరుగులేదు అన్న ధైర్యం వచ్చిందా?
వచ్చిందండి. దేర్ కొంతమంది ఉన్నారు నా లైఫ్‌లో వాళ్ళు, వాళ్ళు ఆ నమ్మకం ఇచ్చారు నాకు. That hit అయినా, ఫ్లాప్ అయినా నువ్వు ఇక్కడే ఉంటావు. You are meant for this industry. You are meant for this creative business. And దానివల్ల నాకు కూడా I think ఇంకో ఇంకొంచెం ఓపిక వచ్చింది నా కెరియర్ మీద. Like ఆహ్, there was a point where I thought ఎందుకు చేస్తున్నాను నేను ఇదంతా చి చిల్‌గా ఏదో ఒకటి క్యాఫే ఓపెన్ చేసి మౌంటైన్స్‌లో షిఫ్ట్ అయ్యొ అవ్వచ్చు కదా అని. Then I realized that this is where I love to be. నేను కూడా స్ట్రైవ్ అవుతున్నాను, గ్రో అవుతున్నాను. అండ్ పీపుల్ సపోర్ట్ చేస్తున్నారు, ఇష్టపడుతున్నారు నన్ను. It's not like actress అయిన తర్వాత ఈ కంటిన్యూయస్‌గా జనాలు మిమ్మల్ని చూస్తున్నారంటే ఇది పెద్ద బ్లెస్సింగ్ అండి. ఇది మళ్ళీ మళ్ళీ రాదు. ఎప్పుడు ఎప్పటి వరకు ఉంటది you don't know.
అందరికీ రాదు.
That I can't say but
ఆ, నేను ఉదయం చెప్పాను కదా, అందరికీ ఛాన్సులు రమ్మంటే పాపం చాలా మంది ట్రై చేస్తారు కానీ they don't succeed.
హ్మ్.
ఇట్స్ చాలా గాడ్ గివెన్ ఫార్చ్యూన్.
హ్మ్. యాహ్! సో, ఆ గ్రాటిట్యూడ్ వల్ల I think ఇంకా ఆ స్ట్రెంగ్త్ వచ్చింది that okay, people like me. They want to see more of my work.
Great. అయితే మీరు సినిమాలు మీ వరకు వచ్చి మిస్ అయిపోయిన సినిమాలు ఉన్నాయా? లేక మీకు నచ్చక వదిలేసిన సినిమాలు ఉన్నాయా?
అవును సార్. ఉన్నాయి. కొన్ని రిగ్రెట్స్ ఉన్నాయి. అయ్యో! ఎందుకు వదిలేసానని.
ఏ సినిమా అండి?
ఆహ్, చెప్పకూడదు సార్.
ఆ, చెప్తే ఏమవుతుంది తెలుసా?
<laughs>
చెప్తే ఏమవుతుందంటే పీపుల్ అండర్స్టాండ్ you more. మీడియాలో మోర్ ఇంపార్టెంట్గా మీరు ఎంత అర్థమైతే అంత పాపులర్ అవుతారు మీరు. ఇప్పుడు అందరూ కూడా బాంబే స్టైల్ నేర్చుకున్నారు. సినిమా రిలీజ్ ముందు కూర్చోవడం, ఫటా ఫటా ఫటామని ఇంటర్వ్యూలు ఇచ్చడం.
హ్మ్. హ్మ్.
ఆ, మీరు మీ వేషం ఎలా ఉంటుందండి? ఆ కామెడీ అండి. ఎన్ని సీన్లు చేశారు?
హ్మ్.
నలభై రెండు సీన్లు చేశాను. ఓకే, ఎన్ని ఫ్రేముల్లో ఉంటారండి? నేను ఒక పన్నెండు వందల ఫ్రేముల్లో ఉంటానండి. ఓకే, పాటలు ఏమైనా ఉన్నాయా అంటే రెండు పాటలు ఉన్నాయండి. ఓకే, ఓ ఏ పాట ఇష్టం అండి? మొదటి పాట ఇష్టం అండి. Does it carry any sense to the public?
No.
You are being continuously asked by many in many interviews cinema గురించి మాట్లాడాలంటే.
Yeah!
బట్ ఇలాంటి content it will take you closer to the public.
<chuckles>
అరే మన మన చిట్టి మంచి సినిమా మిస్ అయిపోయింది.
So, I always wanted to work with Prashanth Varma. And 'ఆ' చూస్తున్న చూసినప్పుడే I was like, this director looks so good. ఎప్పుడైనా ఛాన్స్ వస్తే నేను వదలను, వదలను అని అనుకున్నాను. Then he narrated a film to me and I really liked it అండి. నిజం చెప్పాలంటే.